పుట్టిన నెల శ్రీ మనస్తత్వం నెలలో బట్టి అమ్మాయిల మనస్తత్వం ఇదే ఆడవారి మాటలకు అర్ధాలే వేరులు అంటుంటాం వారు ఎప్పుడూ ప్రశ్నార్థకమే ఓ పట్టణ అర్థం కారు ఎంత అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా అర్థం కావడం లేదు అంటుంటారు అయితే ఆడవారిని అర్థం చేసుకోవడానికి సహనం కావాలి పురాణ కాలంలో శ్రీకృష్ణుడు మహావిష్ణువు వంటివాలే ఆడవారిని అర్థం చేసుకోవడానికి చాలా కాలం పట్టింది ఇక మానవులం మనమెంత వారు ఎప్పుడు ఎలా ఉంటారో వారికే తెలియదు అలాంటి సమయంలో మనం మాత్రం ఏం చేస్తాం చెప్పండి అయితే న్యూమరాలజీ అనుసరించి పుట్టిన నెలను ఉపయోగించి ఒక వ్యక్తి యొక్క పాత్రను నిర్ణయించడం ఒక రకమైన ప్రామాణిక పద్ధతి ఇకపోతే అమ్మాయిలు పుట్టిన నెలను బట్టి వారి మనస్తత్వం ఉంటుందంట మరి ఏ నెలలో పుట్టిన వారు ఎలా ఉంటారో వారి మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం జాన్వరి ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది వీరి గురించి ఎవరేగా బయట వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే కొప్పగించుకుంటారు అలాంటి వారిని ఎక్కువగా ద్వేషిస్తారు మీరు స్వతంత్రంగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఫిబ్రవరి ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా రొమాంటిక్గా ఉంటారు అలాగే వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది ఇతరులపై వీరికి ప్రేమ ఆప్యాతలు ఎక్కువగా ఉంటాయి అయితే వీరు అంత తేలికగా ఎవరికీ అర్థం కారు ఎందుకంటే వీరి మూడ్ ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటుంది ఇలాంటి ఆడవారిని ఎవరైనా మోసం చేశారంటే లైఫ్లో వారిని మళ్లీ నమ్మరు మార్చ్ ఈ నెలలో పుట్టిన అమ్మాయిల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది నిజాయితీగా విశ్వాసంగా ఉంటారు మీరు ఎవరినైతే నమ్ముటారో వారిపై ఎక్కువ ప్రేమ చూపిస్తారు వీరిని ప్రేమలో దింపాలంటే మాత్రం చాలా కష్టం ఒక్కసారి వీళ్లు మీ ప్రేమలో పడ్డారంటే మీరు అదృష్టవంతులే ఎందుకంటే జీవితాంతం మీతోనే ఉండాలని ఫిక్స్ అయిపోతారు మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా మీ నుంచి దూరం కారు మీకు అండగా ఉంటారు ఏప్రిల్ ఈ నెలలో పుట్టిన స్త్రీలు మంచి తెలివైనవారు ఎలాంటి పని అయినా మీరు ఈజీగా డీల్ చేయగలరు ప్రతి ఒక్కరి మనసును సులభంగా దోచుకుంటారు ఇక వీళ్లు ప్రేమించిన వ్యక్తులు వీరిని కాకుండా ఇతరులను ప్రేమిస్తే వీళ్లు తట్టుకోలేరు వీరికి అసూయ కూడా ఎక్కువే మీరు చాలా డైనమిక్ గా యాక్టివ్గా అట్రాక్టివ్గా ఉంటారు మీ ఈ నెలలో పుట్టిన స్త్రీలు అందంగా ఉంటారు వీరితో ప్రేమలో పడ్డారంటే ఇక అంతే సంగతులు మీరు ఖచ్చితంగా డేంజర్ జోన్లకు వెళ్లినట్లే వీళ్లు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకోలేరు వీరిలో హార్డ్వర్క్ చేసే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది మీరు కాస్త నిజాయితీగా ఉంటారు జూన్ ఈ నెలలో పుట్టిన అమ్మాయిల్లో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది మంచి కమ్యూనికేషన్ కలిగి ఉంటారు ఏం మాట్లాడినా దానికి ముందు బాగా ఆలోచించి మాట్లాడతారు ఏ విషయాన్నైనా ముఖం మీదే చెప్పేస్తారు మనుషుల వెనక మాట్లాడటం వీరికి అస్సలు ఇష్టముండదు అంతేకాదండోయ్ వీళ్లకి భయం అంటే ఏమిటో తెలియదు జులై ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు అంతేకాదు చాలా అందంగా కూడా ఉంటారు మంచి తెలివిగలవారు వీరు విభేదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు చుట్టూ ఉన్న వ్యక్తులతో మర్యాదగా ఉంటారు దయా జాలిగుణం ఎక్కువ రిలేషన్ను కాపాడుకుంటారు ఒక్కసారి హార్ట్ అయితే అంతే సంగతులు మళ్లీ వీళ్లు మామూలు మనుషులు కావడానికి చాలా టైం పడుతుంది ఆగస్ట్ ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది మంచి మనసుతో కలిగి ఉంటారు కూడా ఇక అందరి దృష్టి ఎప్పుడూ వీరిపైనే ఉండాలని భావిస్తారు చాలా రొమాంటిక్గా ఉంటారు సెప్టెంబర్ ఈ నెలలో పుట్టిన అమ్మాయిలకు జాలీ దయారు ఎక్కువగా ఉంటుంది క్రమశిక్షణ కూడా ఎక్కువే అందానికి ప్రతిరూపంగా ఉంటారు మోసగించిన వారిని అస్సలు క్షమించరు ప్రతీకారం తీర్చుకునే వరకు వదలరు వీరికి ఎప్పటికీ కూడా ఇబ్బంది కలిగించకూడదు వీరికి కాబోయే భర్త విషయంలో చాలా ఎక్స్పెక్టేషన్ కలిగి ఉంటారు నిజాయితీగా సెన్సిటివ్గా ఉంటారు మనసులో ఉన్న ఫీలింగ్స్ ను బయటకు చెప్పరు అందుకని వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం అక్టోబర్ ఈ నెలలో పుట్టిన స్త్రీలు చిన్న చిన్న విషయాలకు భయపడే మనస్తత్వం ఉండదు వీరికి భావోద్వేగాలు ఎక్కువ వీరు చాలా స్మార్ట్ గా ఉంటారు అయితే వీరి ఫీలింగ్స్ను అందరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు వీళ్లు ఇతర స్త్రీలకు అంతగా నచ్చరు ఈ నెలలో పుట్టిన అమ్మాయిలంటే మిగతా వారికి అసూయ ఎక్కువ వీరు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ ని కోల్పోతారు నవంబర్ లో పుట్టిన స్త్రీలు ఇతరులతో పోల్చుకుంటే ప్రతి విషయంలో ఒక అడుగు ముందే ఉంటారు వీరి దగ్గరే ఏదైనా అబద్ధం చెబితే వెంటనే వీరు గుట్టుపడతారు అందువల్ల వీరితో ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పకూడదు వీరు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు అలాగే చాలా తెలివిగా ఉంటారు చాలా షార్ట్గా ఆలోచిస్తారు డిసెంబర్ ఈ నెలలో పుట్టిన స్త్రీలు ఎప్పుడూ అసహనానికి గురవుతుంటారు వీరు ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు ఏదైనా సమస్య వచ్చి మూడు లేకున్నా వెంటనే తిరిగి మామూలు స్థితికి ఎలా రావాలో వీరికి బాగా తెలుసు వీళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారు అలాగే వీళ్ళు చాలా తెలివిగా లక్ మరియు ఆరోగ్యాన్ని పొందుతారు పుట్టినరోజు అంటే అందరికీ ప్రత్యేకమే ఆ రోజుని చాలా సరదాగా తమకు నచ్చిన విధంగా ఇష్టమైన వాళ్లతో గడపాలని భావిస్తారు రోజంతా ఇలాంటి ఒడిదుడుకులు లేకుండా హ్యాపీగా గడిపేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు ఒక్కొక్కరు ఒక్కో నెలలో పుట్టినట్టే వాళ్ల మనస్తత్వాలు కూడా చాలా విభిన్నంగా ఉంటాయట అయితే ఇది జ్యోతిష్యం కాదు కొన్ని వేల మందిపై జరిగిన అధ్యయనం ప్రకారం ఇచ్చిన ఒక నివేదిక ఈ సర్వేలో పాల్గొన్న వారి నుంచి ఒకే నెలలో పుట్టిన కొన్ని వేల మందిని పరీక్షించి మరీ చెప్పారనమాట ఇది ఒక సర్వే నివేదిక నుండి తీసుకోబడింది దీనిని నమ్మడం నమ్మకపోవడం అనేది మీ వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్